గ్యాస్ డబ్బు వచ్చింది, రేషన్ మంచిది ఇస్తా ఉంటారు, అన్నీ బాగుండే, పరిపాలన బ్రహ్మాండంగా ఉంది.
నీళ్లు బాగుంది,
6,000 వస్తుంది, ముందు ఎంత 3,000 వస్తా ఉన్నా? సంతోషం కదా పార్టీ వచ్చే. సరే, ఏమన్నా కావాలా? ఆటో కావాలా? అంటే ఏది, ట్రై సైకిలా లేదా లగేజ్ ఆటోనా? అట్లాంటిదా? ఆ శంకరా దగ్గర మళ్ళీ నీ డీటెయిల్ అన్నీ ఇచ్చి పంపి, ఈసారి ఇచ్చేటప్పుడు నీకు ఇమ్మింటా. మా గ్యారంటీ ఇప్పిస్తా, అర్జీ పెట్టి రాసుకోండి. అది వచ్చేటప్పుడు మీ వార్డులో ఎవరెవరు ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళందరికీ ఇప్పిస్తా. ఇప్పుడు ఏం కావాలి? బండి కావాలా? ఫోన్ నెంబర్ ఉందా? వాడేమో రేయ్, ఈమె ఫోన్ నెంబర్ రాసుకో. ఈమెకి బండి ఇస్తా, మళ్ళీ తెచ్చి. నువ్వు ఇప్పుడు బండి కావాలి అన్నాడు అడుగు, మళ్ళీ ఇంత పంపిస్తా. తల్లి, నీ ఆశీస్సులు.
నూరేళ్ళు ఆయుష్ కలిగి ఆయన ఆరోగ్యంగా ఉండాల.
ఎస్ తల్లి, ఏం కావాలమ్మా?
నాకు నా కొడుక్కి ఆపరేషన్ చేయాలా. 2 సార్లు వచ్చినాం ఆఫీస్ కాడికి. అర్జీ కూడా అక్కడ పోయి చారాలు తీసుకురమ్మన్నారు. తీసుకొని వచ్చి పిఏ కాయకి ఇచ్చిన్నాము. మళ్ళా పోయి మీరు ఆపరేషన్ డబ్బు పెట్టి చేసుకుంటే మేము రాసిస్తామంటారు సార్. మీరు డబ్బు ఏదో ఒక పక్క బోర్ లేదు,
ఉండు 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 ఉండు. రేయ్ ఎరా, సీఎం రిలీఫ్ ఇంటికి ఆ అడ్వాన్స్ ఎల్సీ పెట్టండి అమ్మా.
ఒక పక్క బోన్ లేదు నా కొడుక్కి, మూర్చొచ్చి పడిపోతాడు అప్పుడప్పుడు.
రే చూడు, ఎల్సీ పెట్టి అడ్వాన్స్గా డబ్బులు తెప్పించి ఈమెకు ఆపరేషన్ చేసేకి ఫాలోఅప్ చేసి నాకు చెప్పాలి. ఊరికే నేను చెప్పినప్పుడు ఊ అనేది కాదు, చెప్పినా తల్లి.
అవునైనా 2 సార్లు వచ్చాము నేను ఆఫీస్ కాడికి.
ఎల్సీ పెట్టి ఇక్కడ ఉన్నా చూడు, వాళ్ళకి ఎంత అవుతుందో దాంట్లో ఫస్ట్ సగం ఇస్తారు.
ఇప్పుడు కూడా అపాయింట్మెంట్ పోయిండారు.
ఆడేడన్నా చేసేవాడికి నేను చెప్పుంటాను, చేపిస్తాను. ఫోన్ నెంబర్ రాసుకో, రాసుకోరా పద. మనము పూనేపల్లిలో ఇండ్లు అయితే కట్టాము. తెలుగుదేశం ప్రభుత్వంలో మీరందరూ డబ్బులు కట్టినారు, మనం బిల్డింగ్లు కూడా కట్టాము. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినాక వాటన్నిటినీ వాళ్ళకి అనుకూలంగా ఉండే వాళ్ళకి మార్చేసినారు. అంటే అది మన ప్రభుత్వం తప్పు కాదు. ఇప్పుడు మనం వచ్చినాము, కంప్లీట్ పూనేపల్లి రివైజ్ చేస్తూ ఉన్నాము. మళ్ళీ 1300 కోట్లు ముఖ్యమంత్రి గారు టిడ్కో ఇండ్లకి శాంక్షన్ చేశారు. కట్టకుండా ఉన్న 575 ఇండ్లు స్టార్ట్ అయినాయి. మీదన్నీ వెరిఫై చేసి ఏ వార్డుకు ఆ వార్డు సచివాలయాల్లో మీరు ఇది చేసుకొని రిసిప్ట్లు పెట్టుకోండి. శివాని ఇప్పుడు ఈ ఏరియాకి క్లస్టర్ ఇన్ఛార్జ్ కూడా వేసుండా. ఈ 5 వార్డులకిను ఎక్కడెక్కడ ఏమేమి రాలేదో వాళ్ళ త్రూ నాకు వస్తుంది. నేను అన్నిటినీ తీసుకుపోయి ఎండి టిడ్కో హౌసింగ్కి ఒక ఎండి ఉంటాడు, ఎండి దగ్గర మాట్లాడి మనకి ఇంకా అక్కడ ఒకవేళ షార్టేజ్ ఉన్నా ల్యాండ్ వేరే జాగా ఇస్తాం, మాకు అడిషనల్ శాంక్షన్ చేయమని ఇండ్లు కట్టిస్తాము. దీనికన్నిటికీ కారణం ఎవరు?
అదే ఆ మాట అక్కడ చూసి బాగా చెప్పు. యా జగన్? వైఎస్ జగన్ అని చెప్పు, మళ్ళీ వాళ్ళు నేను అనుకుంటారు.
వైఎస్ జగన్ సార్, 5 ఏండ్లుగా మాకు ఇల్లు ఇవ్వకుండా ఏం అవస్థ పడి లోన్లు కట్టమని బ్యాంక్ వాళ్ళు మమ్మల్ని ప్రాణం తీసేస్తారు.
కాబట్టి అట్టా ప్రభుత్వం ఇంకెప్పటికి రాకూడదు కదా. ఆ మాట చెప్పే నువ్వే నీ నోటితో.
2 ఏండ్లుగా లోన్ కడతా ఉన్నాను సార్. 4000, 4000 కడతా ఉన్నాను. బాడిగ కట్టి అది కట్టేదానికి మాకు వాళ్ళు నోటీసులు అంతా పంపిస్తారు, లోన్ కట్టలేదు అనేసి.
కాబట్టి ఇటువంటి మహిళల ఉసురు పోసుకునేది మంచిది కాదు. మాజీ ముఖ్యమంత్రి వర్యులు, నేను ఇస్తాను పో నీకు ఇల్లు. ఓకే.